పక్కా జరగాలి.
నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
అరే అడ్డం రాకన్నా.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. అల్ల యేసు ఈశ్వర ఆత్మ నీదయా, అన్ని మతాలు నీవయా, అంతరాయమంటూ లేని కాంతి నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ ఐదోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
అల్ల యేసు ఈశ్వర ఆత్మ నీవయా, అన్ని మతాలు నీవయా, అంతరాయమంటూ లేని కాంతి నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహా.
ఈరోజు నా పేరు రాజు, నేను ఈ గ్రామ ఎంపీటీసీని. ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామ తాజా మాజీ సర్పంచ్ అయినటువంటి బిజార పంజయ్య గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఇంతకు ముందు ఇక్కడ గ్రామ పంచాయతీ ఘనంగా ఊరు ప్రజలందరూ, యువకులు, పెద్దలందరూ కలిసి నిర్వహించడం జరిగింది. అలాగే చిన్న సత్కారం అంబేద్కర్ యువజన సంఘం నుంచి అంబేద్కర్ యూత్ ప్రెసిడెంట్ యాలాల యాదవ్ గారు, అలాగే డిప్యూటీ సర్పంచ్ వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ యువజన సంఘానికి సంబంధించి ఇక్కడ స్టాచ్యూ, అలాగే అంబేద్కర్ భవన్ అనే ఇక్కడ పేరు పెట్టడానికి ఈ సర్పంచ్ గారు చాలా విశేష కృషి చేశారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. వారికి చిన్న సత్కారంగా డిప్యూటీ సర్పంచ్ గారు కొంచెం సన్మానం, అలాగే ఇక్కడ ఒక చిన్న కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు. శివ, యూత్ ప్రెసిడెంట్.
అందరు క్లాప్స్ కొట్టాలి గట్టిగా, గట్టిగా క్లాప్. గేట్ మీద పడద్దు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి అందరు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Anjay sir.
హృదయ నేత, ప్రీతమ నాయకులు మన బిజారపు అంజయ్య గారు, మాజీ సర్పంచ్, సంతాపూర్ గ్రామానికి మరి గత 10 సంవత్సరాల నుంచి అలుపెరగకుండా వర్క్ చేస్తూ మరి ఎంతోమందికి మరి ముందుకు తీసుకెళ్తూ ఎన్నో కార్యక్రమాలకు అభివృద్ధి పరుస్తూ మరి గ్రామంలో ప్రతి వర్కును కూడా దగ్గరుండి మరి చేస్తున్నటువంటి ఇలాంటి ఒక ప్రియతమైనటువంటి ఒక నేతను మరి ఈరోజు ఆయనకు ఆర్థిక శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ మరి రాబోయే రోజులలో మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కూడా మరి మా యొక్క సర్పంచ్ గారు ముందుకు వస్తున్నారు కాబట్టి మేమందరం ఆయనకు వెన్నంటి ఉండి ఈ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి మరి 100%గా సపోర్ట్ చేస్తూ మా ఎంపీటీసీ గారు, నేను, మా మాజీ ఎంపీటీసీ గారు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ ప్రతి ఒక్కరూ యూత్ అందరూ కూడా సహకరిస్తూ ఈ గ్రామాన్ని ప్రథమ పదంలో తీసుకెళ్ళడానికి మరొక్కసారి అందరి కృషి వల్లనే ఈ యొక్క గ్రామం ముందుకెళ్తుందని మరొకసారి తెలియజేస్తూ మరొకసారి మన హృదయ నేత మన బిజారపు అంజయ్య గారికి మరొకసారి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నా పేరు కోరమోని రాజు, నేను ఈ గ్రామ ఎంపీటీసీని. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ ఊరి తాజా మాజీ సర్పంచ్ అయినటువంటి బిజార పంజయ్య గారి జన్మదిన వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా ఈ ఊరంతా కలిసి జరుపుకున్నాం. ఇంకోటి ఏంటంటే గత 10 సంవత్సరాలుగా ఈ ఊరిని చాలా రకాలుగా అభివృద్ధి పదంలో నడిపించారు. ఇంకా రాబో కాలంలో కూడా మంచి మంచి అభివృద్ధి ఊరి గురించి చేస్తారని చెప్పి అందరం కోరుకుంటున్నాము. ఇంకోటి, గత 10 నెలల క్రితం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. దాని తర్వాత 2 లక్షల వరకు రుణమాఫీ చేశారు. దాంతో రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, సంబరాలు జరుపుకుంటున్నారు. ఊరంతా కలిసి గ్రామ పంచాయతీ దగ్గర సర్పంచ్ గారి జన్మదిన వేడుకలు జరపడం నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా రఫీక్ భాయ్ ఎక్స్ అఫీషియో మెంబర్, అలాగే ముస్లిం మైనారిటీ ప్రెసిడెంట్, అలాగే గ్రామ ఉప సర్పంచ్ యాలాల యాదయ్య గారు, అలాగే ఊరి పెద్దలందరూ కలిసి ఎంతో ఘనంగా ఈ ఆర్థిక ఇంతకన్నా భారీ మెజారిటీతోని సర్పంచ్ గారిని మళ్ళీ గెలిపించుకొని ఊరిని మరింత ప్రగతి పదంలో నడిపిస్తామని చెప్పి మేము కోరుకుంటున్నాము. మరి అలాగే
Thank you.
ఇంకొకటి ఓకే, ఇప్పుడు ఓకే, thank you.
నేను ఒక రైతును. ఊర్లో ఇప్పుడు బిజారా పనిచేయ 10 ఏళ్ళు సర్పంచ్ చేసిన కాడ నుంచి మాకు ఈడ సందాపూర్లో కాలుకు మట్టి అంటకుండా ఇండ్లకు పోతున్నాం. మాకు పైన ప్రభుత్వం లేకుండే, టీఆర్ఎస్ ప్రభుత్వం లేకుండే, మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, మాకు కాంగ్రెస్ ప్రభుత్వం లేకుండే, సర్పంచ్ సాబు కాంగ్రెస్ ఉండే. కానీ ఏ పనులు మాకు రియకుండా కానీ ఆ పాపం ఎక్కడ బాధపడ్డాడు, ఏం చేసిండు, మా ఊరు డెవలప్ చేసిండు, సంతోషకరం. ఇప్పటికైనా రఫీబాయ్ ఎంబడి ఉన్నాడు, ఆయన ఎంబడి ఉండి ఏకి తీసుకుపోయిండో, ఏడ పోయిండో, ఏడ 10 రూపాయలు తెచ్చిండ్రు, మా ఊరు డెవలప్ చేసిండు. ఇంకా కూడా ముందు అట్లా చేస్తారని మేము కోరుకుంటున్నాం. అది Krishnaiah నా పేరు, Kumar Krishnaiah.
Krishna Kumar Krishna.
Right.
ఈరోజు తాజా మాజీ గ్రామ పంచాయతీ సర్పంచ్, సంతాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ బర్త్డే సందర్భంగా ఊరు జనాలందరూ ఘనంగా జరుపుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మన రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేసినందుకు అందరు చాలా సంతోషంగా ఉన్నారు ప్రతి ఊర్లో అందరు జనాలు. కాబట్టి ఎల్లప్పుడూ మన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతిసారి గెలిచినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కూడా చాలా ప్రజలకు సేవ చేసిండు. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సేవలు చేస్తారని మేము అనుకుంటున్నాము, చేస్తారు కూడా. మా కాన్స్టిట్యున్సీ వీర్లపల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. కాబోయే రోజుల్లో చాలా మంచి పనులు జరుగుతాయని మేము అనుకుంటున్నాము. ఇలాంటి సర్పంచ్లు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాము. గ్రామం బాగా అభివృద్ధి పరుస్తుందని మేము అనుకుంటున్నాము.
ఈరోజు నా పేరు రాజు, నేను ఈ గ్రామ ఎంపీటీసీని. ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామ తాజా మాజీ సర్పంచ్ అయినటువంటి బిజార అంజయ్య గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఇంతకుముందు ఇక్కడ గ్రామ పంచాయతీ ఘనంగా ఊరు ప్రజలందరూ, యువకులు, పెద్దలందరూ కలిసి నిర్వహించడం జరిగింది. అలాగే చిన్న సత్కారం అంబేద్కర్ యువజన సంఘం నుంచి అంబేద్కర్ యూత్ ప్రెసిడెంట్ యాలాల యాదయ్య గారు, అలాగే డిప్యూటీ సర్పంచ్ వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ యువజన సంఘానికి సంబంధించి ఇక్కడ స్టాచ్యూ, అలాగే అంబేద్కర్ భవన్ అనే ఇక్కడ పేరు పెట్టడానికి ఈ సర్పంచ్ గారు చాలా విశేష కృషి చేశారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. వారికి చిన్న సత్కారంగా డిప్యూటీ సర్పంచ్ గారు కొంచెం సన్మానం, అలాగే ఇక్కడ ఒక చిన్న కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు సంతాపూర్ గ్రామంలో నా పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా యువకులు, పెద్దలు, అంబేద్కర్ యువజన సంఘం మరియు మా మైనార్టీ సంఘం నుంచి అందరూ కూడా, మరియు ముఖ్యంగా శివాజీ యూత్, వివేకానంద యూత్, గ్రామంలోని పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, చిన్నపిల్లలు అందరూ కూడా ఈరోజు అసలు ఎంత ఉత్సాహంతో ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ నాకు ఫస్ట్ టైం జరిపించినందుకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నిజంగా చెప్తే ఇంత ఘనంగా సెలబ్రేషన్ ఎప్పుడు కూడా నేను చేసుకోలేదు. ఈసారి మొదటిసారి నా ఉద్దేశం, నా ఆకాంక్ష ఏంటంటే, నేను ఈ గ్రామానికి సర్పంచ్ కావడానికి ముఖ్యంగా యువత, నా ఉద్దేశం కూడా ఏంటంటే యువత ఎప్పుడు కూడా బాగుండాలి, బాగుపడాలి. అందరి ఆలోచన మేరకే ఈ గ్రామాన్ని ముందు తీసుకుపోవడానికి అందరి యొక్క సాయశక్తుల వాళ్ళ ఆలోచన మేరకే నేను ముందు తీసుకుపోవడానికి ఎల్లప్పుడూ కృషి చేసిన. నాకు ప్రతి ఒక్కరు కూడా కులాలు మతాలని కాకుండా అందరూ కూడా నాకు శక్తినిచ్చి, ధైర్యాన్నిచ్చి ముందు తీసుకుపోయి వాళ్ళ సలహాలు ఇచ్చి వాళ్ళ సూచనల మేరకు నేను తీసుకుపోయినా. ఈ 10 సంవత్సరాల్లో, ఎందుకంటే అక్కడక్కడ చిన్న చిన్న కుటుంబం అన్నప్పుడు ఎక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు, కానీ దానికి ఎవరు కూడా బాధపడొద్దు, కలత చెందొద్దు. ఎందుకంటే కుటుంబంలో ఒక తండ్రి మన పిల్లలు తప్పు చేసినప్పుడు చిన్న చిన్న దండన ఉంటది. అదేవిధంగా నాతోటి మిత్రులకు కూడా ఎక్కడైనా నా వల్ల చిన్న చిన్న అవి జరిగితే అది మీ అన్నలాగానో, మీ నాన్నలాగానో, మీ తమ్ముళ్ళలాగానో, మీ కుటుంబ సభ్యుల్లాగానో భావించి నెక్స్ట్ ఏవి కూడా మనస్పర్ధలు పెట్టుకోవద్దు. నెక్స్ట్ కూడా మనమందరం కలిసి నెక్స్ట్ కూడా మన గ్రామాన్ని ముందు తీసుకుపోవడంలో మీ యొక్క పాత్ర, అందరి పాత్ర ఉండాలి. మీ యొక్క సలహా సూచనల మేరకే నెక్స్ట్ మళ్ళీ మనం అందరం కూడా మంచి పని చేస్తూ ఈ గ్రామాన్ని ముందు తీసుకుపోవడంలో అందరం కూడా కృషి చేస్తే మన గ్రామాన్ని కేశంపేట మండలమే కాకుండా షాద్నగర్ నియోజకవర్గం, రంగారెడ్డి జిల్లాలో కూడా ముందు తీసుకుపోవడానికి మీ అందరి కృషి మేరకే నేను ముందుంటానని అందరికీ కూడా ఈరోజు ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్ లో పాల్గొన్నందుకు అందరికీ కూడా పేరు పేరున అందరు కూడా పాదాభివందనం తెలియజేస్తూ ముగిస్తున్నాను.